రెండు దేశాలు, ఒకే నది, కాని ముగియబోతున్న ఒక ఒప్పందం. అవును, మనం మాట్లాడుకోబోయేది గంగా జల ఒప్పందం గురించే. దశాబ్దాలుగా దక్షిణ ఆసియాలో శాంతికి ఒక చిహ్నంలా నిల్చిన ఈ ఒప్పందం ఇప్పుడు ఒక కీలకమైన మలుపులో ఉంది. మరి దీని భవిష్యత్తేంటి? రండి, దీని గురించి ఈరోజు మనం వివరంగా చూద్దాం. అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ముప్పై ఏళ్లుగా సజావుగా సాగిన ఒక ఒప్పందం హఠాత్తుగా ఇప్పుడు ఎందుకింత పెద్ద హాట్ టాపిక్ అయింది? దీని వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కారణం టైం. అవును, పంతొమ్మిది వందల తొంభై ఆరులో చేసుకున్న ఈ గంగాజలాల ఒప్పందం మరో రెండేళ్లలో, అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరుతో ముగిసిపోబోతోంది. సరిగ్గా ఇదే టైంలో బంగ్లాదేశ్లో వచ్చిన కొత్త ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని రెన్యువల్ చేయడమే తమ ఫస్ట్ ప్రయారిటీ అని ప్రకటించేసింది. ఇంకేముంది, కౌంట్డౌన్ మొదలైనట్టే. సరే, ఈ ఒప్పందం ప్రాముఖ్యతేంటో మనకు పూర్తిగా అర్థం కావాలంటే మనం కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. ఫరక్కా బ్యారేజ్ చుట్టూ అల్లుకున్న ఈ కథ ఘర్షణ నుంచి స్నేహం దాకా ఎలా సాగిందో ఓసారి చూద్దాం. ఈ కథ మొత్తానికి సెంటర్ పాయింట్ ఫరక్కా బ్యారేజ్. పంతొమ్మిది వందల యాభైలలో బంగ్లాదేశ్ బార్డర్కి జస్ట్ పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఇండియా దీని నిర్మాణాన్ని ప్రపోజ్ చేసింది. ఎందుకు? ఉద్దేశం ఒక్కటే, గంగా నీటిని హుగ్లీ నదిలోకి డైవర్ట్ చేసి చారిత్రాత్మక కోల్కతా పోర్టు పూడిక బారిన పడకుండా కాపాడటం అన్నమాట. కానీ ఇండియా తీసుకున్న ఈ నిర్ణయం బంగ్లాదేశ్లో, అంటే అప్పటి తూర్పు పాకిస్తాన్లో పెద్ద దుమారాన్నే రేపింది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో మౌలానా భాషాని నాయకత్వంలో వేలాది మంది ప్రజలు ఒక హిస్టారిక్ ఫరక్కా లాంగ్ మార్చ్ చేశారు. వాళ్ల ఆవేదనంతా ఒక్కటే, ఈ బ్యారేజ్ వల్ల తమ జీవనాధారమైన పద్మానది ఎండిపోతోందని, తమ భూమి ఎడారిగా మారిపోతోందని వాళ్లు గట్టిగా నినదించారు. ఈ టైంలైన్ చూస్తే మనకొక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని దశాబ్దాల పాటు కేవలం టెంపరరీ అగ్రిమెంట్స్, నిరంతర ఉద్రిక్తతలు. ఇంత సుదీర్ఘ ప్రయాణం తర్వాతే ఫైనల్గా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక పర్మనెంట్ సొల్యూషన్ వైపు అడుగుపడింది. చివరికి పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్లో ఆ చారిత్రాత్మక క్షణం వచ్చింది. అప్పటి భారత ప్రధాని దేవెగౌడ, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఇద్దరూ కలిసి దశాబ్దాల వివాదానికి ఫుల్స్టాప్ పెడుతూ ముప్పై ఏళ్ల గంగాజలాల ఒప్పందంపై సంతకాలు చేశారు. అది నిజంగా రెండు దేశాల సంబంధాల్లో ఒక కొత్త చాప్టర్. సరే, చరిత్ర నుంచి ఇప్పుడు ప్రెజెంట్లోకి వచ్చేద్దాం. అసలు ఈ ఒప్పందం నీటిని ఎలా పంచుతుంది? దీని వెనక ఉన్న ఫార్ములా ఏంటి? దాన్నిప్పుడు మనం విడమరిచి చూద్దాం. ఎందుకంటే భవిష్యత్తులో జరగబోయే చర్చలన్నీ కూడా ఈ నిబంధనల చుట్టూనే తిరుగుతాయి. మనం ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న టెక్నికల్ పదం అర్థం చేసుకుందాం. అదే క్యూసెక్కులు. సింపుల్గా చెప్పాలంటే నదిలో నీటి ప్రవాహ వేగాన్ని కొలిచే యూనిట్ ఇది. అంటే ఒక సెకనుకు ఎన్ని క్యూబిక్ ఫీట్ల నీళ్లు ప్రవహిస్తున్నాయో చెప్పే కొలమానం అన్నమాట.
ఈ ఒప్పందానికి గుండెకాయ లాంటిది ఈ ఫార్ములానే. దీన్ని చాలా తెలివిగా డిజైన్ చేశారు. చూడండి, దీన్ని మూడు భాగాలుగా చూద్దాం. ఫస్ట్, నీటి ప్రవాహం చాలా తక్కువగా ఉంది అనుకోండి, అంటే డెబ్బై వేల క్యూసెక్కుల కన్నా తక్కువ. అప్పుడు సింపుల్, ఎవరికీ అన్యాయం జరగకుండా చెరిసగం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకుంటారు. ఇక రెండో కేస్, ప్రవాహం కొంచెం బెటర్గా డెబ్బై వేల నుంచి డెబ్బై ఐదు వేల మధ్యలో ఉంటే బంగ్లాదేశ్కి గ్యారంటీగా ముప్పై ఐదు వేల క్యూసెక్కులిచ్చేస్తారు. మిగిలింది ఇండియా తీసుకుంటుంది. ఇక ఫైనల్గా నీళ్లు పుష్కలంగా ఉన్నాయనుకోండి, డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల కన్నా ఎక్కువ ప్రవాహం ఉంటే ఇండియాకి నలభై వేల క్యూసెక్కులు వెళ్తాయి, మిగిలినదంతా బంగ్లాదేశ్కే. చూసారా, ఇది నీటి లభ్యతను బట్టి మారే ఒక డైనమిక్ సిస్టమ్ అన్నమాట. ఇది కేవలం నీళ్లు పంచుకునే ఫార్ములా మాత్రమే కాదు, ఇందులో కొన్ని సేఫ్టీ నెట్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి పీక్ సమ్మర్ టైంలో, అంటే మార్చ్ పదకొండు నుంచి మే పది మధ్య రెండు దేశాలకి మార్చి మార్చి పది రోజుల చొప్పున ముప్పైదు వేల క్యూసెక్ల నీటి గ్యారంటీ ఉంటుంది. ఒకవేళ నదిలో నీటి ప్రవాహం మరీ ప్రమాదకరంగా పడిపోతే వెంటనే చర్చలు జరపడానికి, ఏవైనా గొడవలొస్తే పరిష్కరించుకోవడానికి కూడా ఒక క్లియర్ మెకానిజం ఉంది. మరి ఇంత పక్కాగా ఉన్నట్టు కనిపిస్తున్న ఈ ఒప్పందం మీద ఇప్పుడు ఎందుకు ఇంత ప్రెషర్ పెరుగుతోంది? ముప్పై ఏళ్ల క్రితం కుదిరిన ఈ పరిష్కారం నేటి కొత్త సవాళ్లను తట్టుకోలేకపోతుందా? దీని వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. సమాధానం చాలా సింపుల్. ప్రపంచం మారిపోయింది. నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఈ ఒప్పందం రాసినప్పుడు బహుశా ఎవరూ ఊహించని రెండు పెద్ద సవాళ్లిప్పుడు మన ముందున్నాయి. ఒకటి, విపరీతంగా పెరిగిపోయిన జనాభా. రెండు, రోజురోజుకి తీవ్రమవుతున్న క్లైమేట్ చేంజ్. ఈ రెండు కొత్త రియాలిటీస్ పాత ఒప్పందం పునాదులనే కదులిస్తున్నాయి. ఈ స్లైడ్లో మనం ఆ ఒత్తిడిని చాలా స్పష్టంగా చూడొచ్చు. ఒకవైపు ఇండియా ఏమంటోందంటే, మా జనాభా పెరిగింది, ఇండస్ట్రీస్ పెరిగాయి, మాకు సమ్మర్లో ఎక్కువ నీళ్లు కావాలి అని. మరోవైపు బంగ్లాదేశ్ ఏమంటోందంటే, మా వ్యవసాయం, పర్యావరణం కాపాడుకోవడానికి మాకు గ్యారంటీగా ఇచ్చే నీటి వాటా పెంచాలి అని. చూసారా, ఈ రెండు విరుద్ధమైన కోరికలే ఇప్పుడు చర్చలను చాలా కాంప్లికేటెడ్గా మార్చబోతున్నాయి. ఇది కేవలం నీటి లెక్కల సమస్యే కాదు, దీనికి బలమైన రాజకీయ కోణం కూడా ఉంది. బంగ్లాదేశ్లో మారిన రాజకీయ పరిస్థితులు, ఇతర నదీజలాల విషయంలో ఇండియా తీసుకున్న కొన్ని నిర్ణయాలు, అన్నింటికంటే ముఖ్యంగా ఈ విషయంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వ స్టాండేంటనేది కూడా ఇప్పుడు చర్చల గతిని నిర్దేశించబోతోంది. మరి ఇన్ని సవాళ్ల మధ్య ఈ గంగానది భవిష్యత్తు ఏంటి? ఇది రెండు దేశాలను కలిపి ఉంచుతుందా లేదా విడదీస్తుందా? ఒక సక్సెస్ఫుల్ సొల్యూషన్ కోసం నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. ఢాకాకు చెందిన ఒక ప్రొఫెసర్ చెప్పిన మాటలు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఆయన ఏమంటున్నారంటే, భవిష్యత్ ఒప్పందం కేవలం నీళ్లు పంచుకోవడం మీదే కాదు, పర్యావరణాన్ని కాపాడటం మీద కూడా ఫోకస్ చేయాలి అని. అంతేకాదు, క్లైమేట్ చేంజ్ను దృష్టిలో పెట్టుకుని డేటా ఆధారిత వరద నిర్వహణ లాంటి మోడర్న్ విషయాలను కూడా చేర్చాలి అని. అంతిమంగా చూస్తే ఏ ఫార్ములాగాని టెక్నాలజీగాని చేయలేని పనిని దౌత్యం చేయగలదు.
నిపుణుడు అమిత్ రంజన్ చెప్పినట్టు ఈ ఒప్పందం భవిష్యత్ నంబర్ల మీద కాదు, నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. రెండు దేశాలు ఒకరి సమస్యలను ఒకరు ఎంత బాగా అర్థం చేసుకుని కలిసి పనిచేయడానికి ఎంత సిద్ధంగా ఉన్నాయనే దానిపైనే అంత ఆధారపడి ఉంది. సో ఫైనల్గా మనం ఈ ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. రోజురోజుకీ మారిపోతున్న వాతావరణం, పెరిగిపోతున్న అవసరాలు, వీటి మధ్యలో ఈ గంగానది రెండు దేశాల మధ్య సహకారానికి వారధిలా నిలబడుతుందా, లేదా రాబోయే కాలంలో సంఘర్షణకు దారితీస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి, రాబోయే చర్చలే చెప్పాలి.